మాకు స్వప్న శాస్త్రంలో కూడా కొన్ని చెప్పారు.
అవును.
జ్యోతిష శాస్త్రంలో కూడా కళల గురించి ఒక విభాగము ఉందన్నమాట, ఒక లెసన్ ఉంది.
రైట్.
అందులో ఏం చెప్తారంటే ఈ కళలకు సంబంధించి మనకిప్పుడు మరణాంతర స్థితిలో మరణం శయ్యపై ఉన్న అతను కళలోకి వస్తే అతను నిజ జీవితంలో పూర్ణ ఆయుష్కుడిగా ఉంటారు అని, అలా ఆపోజిట్ జరుగుతుంది అని చెప్తారు.
కరెక్ట్ మేడం, అది కూడా కరెక్టే.
ఎలా సార్ అది?
వాళ్ళ చావును మనం వాళ్ళు చూసుకుంటున్నప్పుడు వాళ్ళు పూర్ణ ఆయుష్కులుగా ఉంటారనమాట. అది కూడా కరెక్టే. ఎందుకంటే అవన్నీ సూచన చేస్తున్నాయి, ఇవన్నీ సింబాలిక్ dreams అన్నమాట.
ఆహా.
అంటే ఒక వ్యక్తి మరణిస్తున్నాడు అని చూస్తే అతను అమరుడయ్యాడు అని లెక్క. అంటే తనలో ఒక గొప్ప మార్పు జరుగుతుంది. చనిపోవడం అనేది ఒక మార్పే, ఈ శరీరాన్ని నుంచి ట్రాన్సిషన్.
ఎస్, ట్రాన్సిషన్.
ఆ మార్పు వాళ్ళ జీవితంలో మన సింబాలిక్గా మనం చూస్తున్నాం. అంటే ఆ స్వప్నంలో మనకి వాళ్ళలో గొప్ప మార్పు జరిగింది, ఒక ధ్యానంలో కానీ వాళ్ళ జ్ఞానం చాలా గడించడం ద్వారా కానీ వాళ్ళలో గొప్ప మార్పు వచ్చిందని మనం సూచనప్రాయంగా వస్తుంది. లేకపోతే ఆ వ్యక్తి అమరత్వం వైపు తను అమరుడు, నేను ఆత్మ పదార్థాన్ని అని తెలుసుకున్నవాడు అయి ఉండొచ్చు కూడా. అలా సూచన చేస్తుంటాయి. ఇవన్నీ సింబాలిక్ dreams అనమాట.
ఈ కళలు కూడా సార్ కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు.
కరెక్ట్.
ఏదో జరిగింది, ఏదో జరిగింది, ఎప్పుడు కూడా ఒక ఇల్లునే సూచిస్తూ ఉంటాయి, లేకపోతే ఒకటే ప్రదేశానికి వెళ్ళినట్టు సూచిస్తూ ఉంటాయి, లేకపోతే అలా కలలో జరిగింది ఇల్లులో అరే ఇది అయిపోయింది కదా మళ్ళీ ఎందుకు కనిపిస్తుంది అని అనిపిస్తుంది సార్.
రైట్. కరెక్ట్. ఎందుకంటే కొన్ని డ్రీమ్ లొకేషన్స్ అనేవి ఉంటాయి. మన కామన్ ఫెమిలియర్ లొకేషన్స్లోకి వెళ్ళిపోతుంటాం. అంటే మనకు తెలిసినటువంటి ఆ గృహంలోకే వెళ్ళినట్టు కొంతమంది వ్యక్తుల్ని వాళ్ళనే కలుస్తుంటాం. ఈ నిజ జీవితంలో వాళ్ళు ఉండరు, కానీ అక్కడ ఉంటారు వాళ్ళు.
అవును, ఉండరు.
అక్కడ వాళ్ళు మిత్రులుగా ఉంటారు మనకి. వాళ్ళు చాలా చేదోడు వాదోడుగా ఉంటారు, సహకరిస్తూ ఉంటారు, కొన్ని సందేశాలు ఇస్తుంటారు. ఈ విధమైనటువంటి కూడా మనకు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి చాలా dreams వరకు మనల్ని ఆత్మ జ్ఞానం వైపు తీసుకువెళ్ళడానికే ఈ స్వప్నాలు ఉపయోగపడతాయి. అంటే మోస్ట్లీ మన అంతర్శుద్ధికి ఇవి ఉపయోగపడతాయి. అంతర్శుద్ధి లేనిదే ఆత్మజ్ఞానం రాదు మనకి. భాండశుద్ధి లేని పాకమేళ అని మనం అనుకున్నట్టుగా మనం ఎప్పుడైతే మన అంతర్శుద్ధి జరుగుతుందో ఆత్మశుద్ధి సులభం అనమాట. ఆత్మగా మనం ప్రగతిని సాధించగలుగుతాం, ఆత్మజ్ఞానం వైపుకు దూసుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి ప్రతి స్వప్నం కూడా ఒక మెసేజే, ఒక సందేశమే, మన ఆత్మ నుంచి మనకు అందుతున్న సందేశం. అలా తీసుకున్నప్పుడు వాళ్ళు ఇంకా ఎదుగుతారు.
సో ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి లైఫ్ ఆఫ్టర్ death dreams వస్తాయన్నమాట. Life after death communications. ఒక వ్యక్తి చనిపోయి ఉంటారు, కానీ ఆ వ్యక్తి కలలో కనిపించి వాళ్ళు నవ్వుతూ మాట్లాడుతూ కొన్ని సందేశాలు ఇస్తారు, వాళ్ళకి
ఆ మరణించిన వాళ్ళు కూడా కొంతమంది ఎప్పుడు ఫ్రీక్వెంట్గా కలలో వచ్చి వాళ్ళు పలకరిస్తూ ఉంటారు,
పలకరిస్తూ ఉంటారు. ఇది కూడా మోస్ట్ కామన్. దీన్ని ఆఫ్టర్ డెత్ కమ్యూనికేషన్ dreams అని అంటాం అనమాట. ఎందుకంటే వారు ఒకవేళ ధ్యానంలో చేసుకుంటూ బాగా ధ్యాన సాధన చేసుకునే వాళ్ళైతే ధ్యానంలో వాళ్ళు కనిపించి వాళ్ళు ఆ సందేశాలు తీసుకోగలరు. మోస్ట్లీ వాళ్ళు ఆ లోతైన ధ్యానాల్లోకి వెళ్ళలేరు కాబట్టి ఇలా నిద్రపోయినప్పుడు స్వప్నాల్లో వాళ్ళు కనిపించి కమ్యూనికేట్ చేస్తారు. అలా ఆఫ్టర్ డెత్ కమ్యూనికేషన్స్ కూడా మోస్ట్ కామన్. తర్వాత కొన్ని ఎక్స్ట్రాడినరీ dreams ఉంటాయి. ఎక్స్ట్రాడినరీ అంటే కొంతమంది గురువులతో వాళ్ళు సంభాషణ చేయడం, వేరే పౌనఃపుణ్య లోకాల్లోకి వాళ్ళు వెళ్ళడం, అక్కడుండే ఆ లోకవాసులతో కాంటాక్ట్ చేయడము, వాళ్ళతో సందేశాలు తీసుకోవడం, వాళ్ళతో జ్ఞానం తీసుకోవడం, ఇవన్నీ కూడా మోస్ట్ కామన్ dreams.